Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా తేజ చూసినట్లయితే మీడియం పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు, బెస్ట్ పంతొమ్మిది వేలు, డీలక్స్ ఇరవై ఒక వెయ్యి, అలాగే సూపర్ డీలక్స్ ఇరవై ఒక వెయ్యి ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. ఇంకా క్లాసిక్ చూసినట్లయితే మీడియం పదిహేను వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పదహారు వేల వద్ద సేల్ అవుతుంది. ఆర్మూర్ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల వద్ద సేల్ అవుతుంది. బంగారం చూసినట్లయితే మీడియం పదిహేను వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. అలాగే డీడీ చూసినట్లయితే మీడియం పదిహేను వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. త్రీ ఫోర్ వన్ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పద్దెనిమిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. బుల్లెట్ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సేల్ అవుతుంది. టూ సెవెన్ త్రీ కుబేరా చూసినట్లయితే మీడియం పదమూడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్నాలుగు, బెస్ట్ పదిహేను, డీలక్స్ పదహారు వేల వద్ద సేల్ అవుతుంది. త్రీ డెల్ ఫైవ్ బ్యాడ్గా చూసినట్లయితే మీడియం పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ పంతొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. సోనా బ్యాడ్గి చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.